హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి ఆమంచర్ల దగ్గర ఆశ్రమం దగ్గర బుట్టలు అల్లే ఆమె ఇవన్నీ ఒక షాప్ దగ్గర పెట్టుకొని అమ్ముతూ ఉంది. రోడ్ సైడే మనకు బాగా అవైలబుల్గానే కనబడుతుంది. ఎవరైనా కావాలి అంటే.
తిరిగి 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 పొలాలు కోసుకొని వచ్చుకుంటాం ఇవి.
ఇది అడవిలో నుంచి తెచ్చుకుంటారు కదా! ఆ! ఈతాకు కదా ఇది? ఈత ఇది.
ఇదంతా ప్రేమ కథలు.
ఆ!
బెంగళూరు పోవాలా, హైదరాబాద్ పోవాలా, మేము మద్రాస్ పోవాలా.
ఓకే. ఆ! ఆ! అక్కడికెళ్ళి తెచ్చుకుంటారా?
అక్కడికి పోయి తెచ్చుకుంటాం. ఈ చేసే కుర్చీలు, సోఫాలు, ఉయ్యాళ్ళు.
అంటే ఇలాంటి కుర్చీలివి. హ్మ్. ఓకే.
ఇప్పుడు నెల్లూరు వాళ్ళు కూడా ఆడించే తెచ్చి కర్రలు చేస్తారు.
అవునవును. మా పెద్ద హాస్పిటల్ పక్కన ఒక చిన్నదుంది. ఆ! ఇయి అమ్ముతా ఉంటారనమాట. ఇంద ఇలాంటివి, ఇలాంటివి.
పెద్ద హాస్పిటల్కి ఎదారంగా ఉన్నాడే వాడు తమ్ముడే కావాలా.
ఆ! అవునా? ఆహా! ఆడ చూస్తా ఉంటాం.
బాధ అమ్మా, లోన్లు అన్నా వస్తాయా లేదా?
ఆ!
వచ్చే నెల వచ్చేస్తాడు.
వస్తాయంట. ఫైనాన్స్ పనికి. అంటే డబ్బులు కలెక్ట్ చేసేది. హ్మ్.
ఒక పిల్లడు చిన్నోడు గుల్బర్గలో ఉన్నాడు, సోఫాల వ్యాపారం, ఇలాంటి సోఫాలు కుర్చీలు.
హ్మ్. కుర్చీలు. హ్మ్.
ఇద్దరు కొడుకులు కూతురు
హ్మ్. కానీ ఇదొక కళ కదా!
వాళ్ళు చూస్తారు.
ఈ బుట్టలు అల్లడం అనేది ఇదొక కళ. బావుందయితే.
ఓయ్
చక్కగా. అంటే అన్నం అంతా ఒకేసారి తెచ్చేసేసుకొని ఈడే నైట్ వరకు ఉండి వెళ్ళిపోతారు. అల్లినంత వరకు అల్లి. హ్మ్.
సెంటరింగ్ వేసేసి
హ్మ్. సెంటరింగా?
అది వేసేసి అలా అంత లోపల పెట్టేసి.
ఓకే. Okay. Okay.
Hi friends, చూశారు కదండి వీళ్ళు ఎంత చక్కగా బుట్టలు అల్లుతున్నారో. వాళ్ళు ఎక్కడి నుంచో పాపం అడవిలోకి వెళ్ళి ఆ ఈత కర్రలు అవి తెచ్చుకొని ఈ బుట్టలు చాలా చక్కగా అల్లుతుంది. వీళ్ళ కష్టం, వీళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కష్టపడితేనే వాళ్ళకి ఒక రోజుకి ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకుంటారు. ఇలాంటి సోఫా అయితే నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఈ కర్రలు కూడా బెంగళూరు నుంచి తెప్పిస్తారంట. ఈ పెద్ద ఉయ్యాల, తర్వాత వచ్చి చిన్న చిన్న కబోర్డ్స్, ఇవన్నీ ఫ్యూచర్ వరకు చాలా టెన్ ఇయర్స్ వరకు ఉంటాయి అంటున్నారు. ఇలాంటి ఉయ్యాలైతే మనకైతే ట్వంటీ ఇయర్స్ వరకు కూడా ఇవి ఉంటాయి. ఫో అంటే ఫోర్ థౌజండ్ అంటే నాలుగు వేల నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పి చెప్పింది. చూడండి, పిచ్చుకలకి ఇలాంటి బుట్టలు, ఉయ్యాలలాగా ఇట్లాగా ఊగేటివి చాలా అంటే చాలా. బయట అయితే టౌన్లో అయితే ఎక్కువ రేట్ అండి, ఇక్కడైతే కొంచెం తక్కువగానే మీకు దొరుకుతుంది. అది ఆమంచర్ల అంటే పొదలకూరు పోయే దగ్గర ఆమంచర్ల దాటిన తర్వాత ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమం పక్కన ఒక చిన్న షెడ్డు లాగా వేసుకొని బయట వీళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఎవరికైనా కావాలి అంటే మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. చిన్న చిన్న బుట్టలు చాలా తక్కువకే మనకు మనకు దొరుకుతాయి. కాబట్టి కొంచెం ఎవరికైనా కావాలి, ఈ వీడియో చూసి కావాలి అనుకున్న వాళ్ళు పొదలకూరు పోయే దగ్గరలోనే మనకు ఇది దొరుకుతుంది. కాబట్టి ఎవరైనా కావాలంటే ఒకసారి వాళ్ళని విజిట్ చేయండి. చాలా మనకు అప్పటికప్పటికే అల్లి కూడా ఇస్తారు. మనకు కొంచెం టైం అడుగుతారు. ఆ టైం ప్రకారం వాళ్ళు అల్లి అక్కడే మనకు అల్లి కూడా ఇస్తారంట.
ఇదండి వాళ్ళు వాళ్ళు అల్లి అంటే ఎక్కడి నుంచి తెస్తారు అవన్నీ నేను ఈ వీడియోలో నేను ఆమె చెప్తూ ఉంది. అడవిలో నుంచి తీసుకొచ్చి ఇట్లాగా సన్నగా కట్ చేసుకుని ఇట్లాగా బుట్టలు అల్లుకుంటారంట.
రెండు రోజులు ఒకటాడ, మూడు రోజులు ఒకటాడ.
చాలా వీళ్ళ ఫ్యామిలీ ఎందుకు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కష్టపడుతుంది.
ఉయ్యాల ఈ పక్క కలవాయి నుంచి,
వాళ్ళ
హ్మ్.
రాజంపేట నుంచి
పిల్లలతో ముసలి కూడా ఆమె చాలా
ఆ!
వస్తారు.
కష్టపడుతూ ఉంది వాళ్ళ కూతుర్లకి.
నెల్లూరు వాళ్ళు కొంటారు. వచ్చే పదిహేను రోజులు ఏమో అయ్యింది అంగడి పెట్టి.
అవునులే. మొన్నేలే తీసుకుంది. అంతవరకు ఇది ఖాళీగానే ఉన్నింది.
బాగా పంచ కూడా బాగా వేయాల.
ఆ!
సామాన్లు తెచ్చుకున్నప్పుడు
అవునులే.
బాగా వేసుకోవాల.
ఇది మీరేనా యేసుకునింది పంచ?
మేమిద్దరం వేసుకున్నాం.
ఆ! మీకెంతమంది పిల్లలా?
ఒక్క మగ ఆడపిల్ల, ఇద్దరు మగ పిల్లకాయలు.
ఆ!
అందరికి పెళ్ళిళ్ళు అయ్యింది.
ఆ!
ఒక మనవరాలికి పెళ్లి చేసిన,
ఆ!
వచ్చే నెలలో ఇంకొక మనవరాలికి పెళ్ళి.
ఓహో! మనవరాలికి పెళ్ళిళ్ళా?
నలుగురు కూతుర్లు.
ఆ!
నా కూతురు
ఆ!
నా కూతురికే నలుగురు కూతురు. ఏం సంపాదిస్తున్నాడు ఆ అల్లుడు? మేమేం చదివించినాం పది పది దాకా పిల్లకాయలు ఆ హాస్టల్లో.
ఏ హాస్టల్‌లో పెట్టావా?
ఇది అన్న ఆడ పొదలకూరు ఆడ చదువుకున్నది.
హ్మ్.
ఒక అమ్మాయి బుచ్చిరెడ్డిపాలెంలో చదువుకున్నది.
బుచ్చిరెడ్డిపాలెం. రెసిడెన్షియల్ గదా నువ్వు జెప్పేది? అంటే గవర్నమెంట్ హాస్ హాస్టల్స్. ఆ! బానే ఉంటాయిలే.
పెళ్లి చేసిన నా ఎమ్మికే
ఏమి చదివిచ్చలేదా?
లేదు, పది వరకు చదివించి పెళ్లి చేసిన మగపిల్లోడు చెన్నూరులో ఇచ్చిన ఎమ్మిని.
హ్మ్. ఆ!
ఇంకొక అమ్మిని ఇవన్నీ మా ఊళ్ళోనే మా బంధువులకి.
ఆ!
ఆట ఆటాకొచ్చి ఐదు లక్షలు అయింది. ఐదు లక్షలు.
ఆ!
ఏ కొడుకు వేసుకోలే.
ఆ!
సిగరెట్లు.